కాకతీయులు కట్టిన గొప్ప చెరువే గణపురం మండలంలోని గణసముద్రమని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే Gandra Venkata Ramana Reddy అన్నారు. ఈ మేరకు గణపురం మండల కేంద్రంలోని గణసముద్రం చెరువుని భూపాలపల్లి నియోజకవర్గ BRS పార్టీ నాయకులతో కలిసి మాజీ ఎమ్మెల్యే GANDRA సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాకతీయులు కట్టిన పెద్ద చెరువు ఘనపురం చెరువని, రైతులు ప్రతి సంవత్సరం ఈ చెరువుపై ఆధారపడి రెండు పంటలు పండిస్తారని తెలిపారు. దాదాపు డైరెక్ట్గా ఐదు వేల ఎకరాలు, ఇండైరెక్ట్గా మరో ఐదు వేల ఎకరాలు, మొరంచపల్లి వాగు ద్వారా మరో ఐదు వేల నుండి పదివేల ఎకరాల్లో పంటలు పండిస్తారని గుర్తు చేశారు. కానీ ఈ సంవత్సరం వర్షాలు ఆశించిన స్థాయిలో కురవడం లేదని, ముప్పై అడుగుల పైన స్టోరేజ్ కలిగి ఉండే ఈ చెరువు ఇప్పుడు పద్నాలుగు ఫీట్ల డెడ్ స్టోరేజీలో ఉందన్నారు. ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు చెరువు నింపేలా అప్పటి ముఖ్యమంత్రి KCR తో మాట్లాడి దేవాదుల ప్రాజెక్టు నుంచి గ్రావిటీ కెనాల్ ద్వారా నీళ్లు తీసుకురావాలని నిధులు మంజూరు చేసి టెండర్లు పిలవడం జరిగిందన్నారు. కానీ ఈ అసమర్థ ప్రభుత్వం ఇప్పటి వరకు పనులు ప్రారంభించకపోవడం చాలా దురదృష్టకరమని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఇది ఈ ప్రాంతంలో రైతులందరికీ కూడా ఎంతో కష్టకాలంలో కూడా మంచి పంటలు పండించినటువంటి చెరువు ఇది. కానీ ఈసారి వర్షాలు ఇప్పటికీ ఆగస్టు మొదటి వారంలో ఉన్నాం, కానీ నీళ్లు చూస్తే ఫిఫ్ ఫిఫ్టీన్ ఫీట్స్ ఉన్నాయి, ముప్పై మూడు ముప్పై ఫీట్లకు పదిహేను ఫీట్లు మాత్రమే ఉన్నాయి. కానీ రైతులు వర్షాలు పడతాయని ఆశతోటి నాట్లు వేసుకున్నారు, వేస్తున్నారు కూడా. ఒక పక్క తాగునీటి అవసరాల కొరకు డ్రింకింగ్ వాటర్ కూడా ఇక్కడి నుంచే తీసుకెళ్తున్నారు. కాబట్టి గతంలోనే ఇలాంటి పరిస్థితులు వస్తాయి, కరువులు వస్తాయి, వర్షాలు పడకపోయినా దీన్ని ఫుల్ వాటర్ లెవెల్ మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో రామప్ప నుంచి దేవాదుల నుంచి రామప్ప, రామప్ప నుంచి GHANPURకు ఈ చెరువుకు గ్రావిటీ కెనాల్ ద్వారా తీసుకురావడానికి ఆ రోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకొని నిధులు శాంక్షన్ చేసి టెండర్లు కూడా పిలవడం జరిగింది. సరే, టెండర్ వర్కులు ఏ కారణం చేత చేస్తారో మాకు తెలియదు, కానీ తక్షణమే ఆ టెండర్ వర్క్ లేకుండా గతంలో ఓల్డ్ పద్ధతిలో మరి చెరువులు నింపుకుంటూ వస్తే ఇక్కడ వరకు నీళ్ళు వస్తాయి కాబట్టి చెరువును ఫుల్ వాటర్ లెవెల్ మెయింటైన్ చేయాలి, థర్టీ ఫీట్ వరకు నీళ్లు తీసుకురావాలని రైతుల పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇది కేవలం ఇక్కడికే కాదు, ఇందులో నీళ్లుంటే మోరంచ ద్వారా ఇక్కడ ఎక్కువైనటువంటి సర్ప్లస్ వాటర్ తోటి మరి ఇటు పక్క చిట్యాల, టేకుమట్ల, భూపాలపల్లి మండలాలకు సంబంధించినటువంటి రైతులు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా వ్యవసాయం చేసుకుంటారు. కాబట్టి తక్షణమే నీళ్లు తీసుకురావడానికి ప్రభుత్వం మరి నిర్ణయం తీసుకొని తొందరగా నీళ్లు నింపాలని చేస్తున్నాం. ఇరిగేషన్ అధికారులను కూడా ఇప్పుడే మాట్లాడడం జరిగింది. మరి అదేవిధంగా డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు కూడా చెప్తాం, తక్షణమే నీళ్లు నింపాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ నింపకుండా నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఇప్పుడు మా రైతులు చెప్తున్నారు, మేము రోడ్డు మీదకి వస్తాం, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్తూ ఉన్నారు. కాబట్టి అలాంటి పరిస్థితులను పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.